హలో అండి, బయట వాన పడుతుంది. వేడివేడిగా ఏం కర్రీస్ ప్రిపేర్ చేస్తున్నారో ఏంటో కామెంట్ చేసేయండి. నేనైతే కనుక ఇవాళ మా హస్బెండ్ ఎప్పటి నుంచో నన్ను అడుగుతున్న రెసిపీ అనమాట అది, బూందీ కర్రీ చేయి బూందీ కర్రీ చేయి అని చెప్పేసి. టూ రెసిపీస్ అయితే నన్ను ఎప్పుడు అడుగుతూ ఉంటారు. నేను దాన్ని ఇప్పటి వరకు నేను తనతో తనకి వండి పెట్టలేదు అనమాట. ఆ రెసిపీ ఏంటంటే ఒకటి వచ్చి బూందీ కర్రీ అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇంకోటి పునుగుల కూర అనమాట. ఆ రెండు కూడా అదే పెసర పునుగుల కర్రీ ఉంటుంది కదా, ఆ కర్రీ అనమాట. ఆ రెండు కూడా నేను ఇప్పటివరకు చేయలేదు ఇంట్లో. అలాగే ఇవాళ బయట వాన పడుతుంది అండ్ నెక్స్ట్ వచ్చి ఎమ్మి ఎమ్మి టేస్టీ టేస్టీగా ఏదైనా తినాలనిపిస్తుంది కాబట్టి ఇవాళ అయితే బూందీ కర్రీ ప్రిపేర్ చేశాను అనమాట. చూసేయండి దాన్ని ఎట్లా ప్రిపేర్ చేయండి అనేది. ఫస్ట్ టైం చేసిన చాలా అంటే చాలా టేస్టీగా వచ్చింది. మీరు కూడా ట్రై చేసేయండి. బిగినర్స్ అయితే చాలా ఈజీగా నేర్చుకోవచ్చు. నా రెసిపీస్ ఒకసారి చూడండి. నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ లావణ్య. Thank you.
మన ఎమ్మి ఎమ్మి టేస్టీ బూందీ కూర అయితే టేస్ట్ చేయబోతున్నాను. ఎలా ఉంది ఏంటంటే ఫస్ట్ టైం తినడం నేను చేసి చెప్పేస్తాను. బాగుందండి. దీంట్లో కొంచెం పులుపుకి చింతపండు కూడా వేసా కాబట్టి చాలా ఎమ్మీగా టేస్టీగా ఉంది. సూపర్ ఉంది. ఒకసారి ఇలా ట్రై చేయండి. ఇలా వర్షం పడుతున్నప్పుడు ఇలాంటి టేస్టీ టేస్టీ ఈజీ రెసిపీ చేసుకుంటే బాగుంటుంది. ఇందులో ఈ గుళ్ళు కూడా ఉండటం వల్ల ఏంటంటే మనకి సపరేట్ ఫ్లేవర్ తగులుతుంది అనమాట. చాలా బాగుంది, సూపర్ ఉంది. ట్రై చేయండి ఒకసారి. Thank you.
ఆ రెసిపీ ఎట్లా ప్రిపేర్ చేసుకోవాలి ఏంటని ముందుగా తయారీ విధానం చూసేద్దాం. ఫస్ట్ అయితే ఒక బాండిలో ఆయిల్ వేడి చేసుకోండి. కొంచెం ఆయిల్ ఎక్కువగానే వేసుకోండి. అండ్ నెక్స్ట్ వచ్చి బాగా ఆయిల్ కాగిన తర్వాత ఉల్లిపాయ పచ్చిమిర్చి ఫ్రై చేసుకోండి వేసి. ఉల్లి పచ్చిమిర్చి ఎక్కువ వేసినట్టు కనిపిస్తుంది కదా, అవును వేసాను. ఎందుకంటే దీంట్లో కారం తక్కువ వేసుకుని పచ్చిమిర్చి ఎక్కువ వేసుకోవాలి, అప్పుడే స్పైసీనెస్ తెలుస్తుంది అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఉప్పు పసుపు యాడ్ చేసుకొని ముందు ఉల్లిపాయలు బాగా మగ్గబెట్టుకోవాలి. ఉల్లిపాయ బాగా మెత్తపడి చక్కగా కుక్ అవ్వాలనుకుంటే ఖచ్చితంగా ఉప్పు పసుపు యాడ్ చేసుకోండి. అప్పుడు త్వరగా మెత్తపడిపోతే అండ్ నెక్స్ట్ వచ్చేసి త్వరగా మగ్గిపోతాయి అనమాట. ఓకేనా? అండ్ అది మగ్గుతున్నప్పుడు మనం ఏం చేయాలంటే ఒక టమాటా కట్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. దీంట్లో కొంచెం చింతపండు కూడా యాడ్ చేస్తే బాగుంటుందని చెప్పాడు మా హస్బెండ్. కొంచెం అది కూడా యాడ్ చేశాను అనమాట. ఎందుకంటే స్పైసీనెస్కి అండ్ నెక్స్ట్ వచ్చేసి పులుపుకి సరిపోద్ది. అంతలో మనకు ఒక బౌలు బూందీ తీసుకున్నాను నేను. అండ్ నెక్స్ట్ వచ్చేసి బూందీ అంటే ఆల్ మిక్చర్ వచ్చింది అనుకోండి, అది తీసుకున్నాను. తీసుకుని పక్కన పెట్టేసుకున్నాను. దానికి ఏంటంటే కొలత ఒక బౌల్కి బౌల్న్నర వాటర్ అనమాట. అయితే చింతపండు పులుసు యాడ్ చేస్తున్నాను కాబట్టి
సరిపడా యాడ్ చేసుకోవాలి వాటర్ అనేది. అయితే చింతపండు పులుసు యాడ్ చేయని వాళ్ళు ఏంటంటే అందులో కాస్తంత అల్లం వెల్లిపాయ పేస్ట్ యాడ్ చేసుకొని కొంచెం వాటర్ పోసుకొని అది మగ్గిన తర్వాత అందులో ఇది వేసేసి తిప్పేసుకోవచ్చు. అది వేరే కర్రీ అనమాట. టూ డిఫరెంట్స్ కర్రీస్ ఉంటాయి అనమాట దీంట్లో. నేనైతే టూ డిఫరెంట్ కర్రీస్ చేసుకోవచ్చు అని నేను థింక్ చేశాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి అందులో కరివేపాకు కూడా వేసి మగ్గించుకోవాలి. మగ్గిన తర్వాత ముందుగానే కట్ చేసి పక్కన పెట్టుకున్నటువంటి టమాటా ఉంటుంది కదా, ఆ టమాటా యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకొని మూత పెట్టేసుకున్నారనుకోండి టమాటా కూడా బాగా మగ్గిపోద్ది అనమాట. చాలా ఆల్రెడీ మనం ఉప్పు పసుపు వేసాం కాబట్టి కాస్త కొంచెం తగ్గిందనుకుంటే దీంట్లో కూడా ఉప్పు వేసుకోండి, టమాటా చాలా త్వరగా మగ్గిపోద్ది అనమాట. ఓకేనా? చక్కగా మనం అలా తిప్పుకొని మూత పెట్టేసుకున్నాం అనుకోండి, చక్కగా మెల్ట్ అయిపోద్ది మొత్తం అంతా కర్రీ అనేది బాగుంటుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనం దీంట్లో కొంచెం వాటర్ యాడ్ చేసుకోవచ్చు, చింతపండు పులుసు యాడ్ చేసుకోవచ్చు, మీ ఇష్టం అది. చింతపండు పులుసు ఇష్టం ఉన్న వాళ్ళు చింతపండు పులుసు యాడ్ చేసుకోండి, లేదు అనుకుంటే మన పులుసు అంటే ఓవర్కే వేయకూడదు, ఎందుకంటే ఆల్రెడీ టమాటా వేసాం కాబట్టి ఒక చిన్న ఒక ఎక్కువ కూడా కాదు, లెమన్ సైజ్ అంతా కాదు చింతపండు కూడా, కొంచెం లైట్గా అంతే. అండ్ నెక్స్ట్ దాంట్లో మగ్గిపోయిన తర్వాత కారం వేసేసుకోవాలి. కారం యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి తిప్పేసుకుని మూత పెట్టేసుకుని తీసేసుకోవాలన్నమాట. ఎప్పుడైనా కారం వేసుకున్న తర్వాత ఒక ఒక ఫైవ్ సెకండ్స్ అన్న మూత పెట్టాలి, ఎందుకంటే కారం దానికి కర్రీకి పడుతుంది కదా, అందుకని చెప్పేసి వెంటనే నీళ్ళు వేసేయకూడదు, కారం వాసన వచ్చేస్తుంది అనమాట. ఓకేనా? చక్కగా గుజ్జుగా ఎట్లా అయిపోయింది చూసారు కర్రీ అనేది, చక్కగా అలా గుజ్జుగా గ్రేవీగా వచ్చేసింది. అప్పుడు ఒక గ్లాస్ వాటర్ వేసాను అనమాట. చింతపండు చింతపండు పులుసు పోయక ముందు ఒక గ్లాస్ చిన్న గ్లాస్ వాటర్ వేసాను. అలాగా ఉప్పు ఉందో లేదో చూసుకోవడానికి. ఆల్రెడీ ఉల్లిపాయ అండ్ నెక్స్ట్ టమాటా మగ్గిపోయినాయి కాబట్టి అంత గుజ్జుగా అయిపోయింది కాబట్టి పర్వాలేదు ఇంకా ఏం చక్కగా.
ఉల్లిపాయ టమాటా స్మాష్ అయిపోయినాయి కాబట్టి బాగా
అండ్ నెక్స్ట్ కొంచెం లిటిల్ బిట్ వాటర్ యాడ్ చేసుకోండి దాంట్లో. అండ్ నెక్స్ట్ చింతపండు కూడా కొంచెం వేసాను కాబట్టి దాంట్లో కొంచెం చింతపండు వాటర్ కూడా యాడ్ చేసుకోండి. రెండు కలిసిన తర్వాత అవి ఒకే ఒక మరుగు మరగనివ్వాలన్నమాట. మరిగితే బాగుంటుంది, ఒకసారి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. చింతపండు టమాటా వేసాం కాబట్టి చింతపండు చూసుకొని వేసుకోవాలి, లేకపోతే కనుక తీపి వచ్చేస్తుంది అనమాట. ఓకేనా? అండ్ నెక్స్ట్ వచ్చేసి సరిపడిన వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత మనకి బూందీకి సరిపడా వాటర్ అంటే బూందీ ఒక కప్పు వేసుకుంటే దానికి కప్పున్నర వాటర్ యాడ్ చేసుకోండి. అట్లా మీరు ఏ వాటర్ వేసినా నార్మల్ వాటర్ వేసినా అండ్ పులుసు వేసినా సరే అట్లా వేసుకోండి. పులుసు వేస్తే కనుక ఒక అరకప్పు పులుసు వేసి ఒక కప్పు వాటర్ యాడ్ చేసుకోండి, జస్ట్ అంతవరకు. ఓకేనా? క్వాంటిటీ మాత్రం పక్కా అనమాట. తర్వాత బూందీ యాడ్ చేసుకోండి. దాంట్లో బూందీ యాడ్ చేసుకుని ఒక టూ మినిట్స్ అలా వెయిట్ చేసేవారు వదిలేయాలన్నమాట. ఎందుకంటే ఆ బూందీ అంతా ఆ రసాన్ని అబ్జర్వ్ చేసుకొని నెక్స్ట్ వచ్చేసి దాంట్లోకి ఇంకిపోద్ది కాబట్టి అప్పటి వరకు మన వాటర్ అంతా ఇంకిపోయే వరకు కూడా అట్లా వెయిట్ చేయాలి టూ మినిట్స్. ఓకేనా? అట్లా దగ్గరకు వచ్చేసిన తర్వాత టూ మినిట్స్ ఆయిల్ సపరేట్ వరకు ఉంచి కట్టేసుకుంటే మన యమ్మీ అండ్ టేస్టీ Bundi curry అయితే రెడీ అయిపోతుంది అనమాట. ఓకేనా? మన కర్రీ అయితే అట్లా రెడీ అయిపోయిందండి. మరి అంత వాటర్ ఉండగా తీయద్దు, కొంచెం లైట్ బిట్ లిటిల్ బిట్ రైస్లో కలుపుకునే విధంగా ఉండేలా చూసుకోండి. ఓకేనా? ఇలా చాలా ఈజీగా టేస్టీగా చేసుకోవచ్చు అండ్ బిగినర్స్ కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చు అనమాట రెసిపీ అనేది. నేను ఫస్ట్ టైం చేసిన చాలా అంటే చాలా బాగా కుదిరింది. మీరు కూడా ట్రై చేయండి. ఓకేనా? ఫస్ట్ అయితే వాటర్ అంతా ఇనిగిపోయాయి అనమాట. మనకి రైస్లో కలుపుకునే కలుపుకునే విధంగా ఉంది కాబట్టి ఇంకా నేను కట్ ఆఫ్ చేసాను. దీంట్లో ఇంకా యాడ్ చేసుకోవాలనుకుంటే మీరు చింతపండు పులుసు వేసాక మసాలాలు అలాంటివి వేసుకుంటే చాలా బాగోదు అనమాట. అందుకని చెప్పేసి నేను ఏమీ వేయలేదు. యాడ్ చేసుకుంటే మీరు కరివేపాకు వేసుకోండి, లేకపోతే కొత్తిమీర యాడ్ చేసుకోండి, జస్ట్ అంతే. Thanks for watching my video.